Hi hello welcome to Priya home cooking. ఈరోజు పొటాటోతో కారం పూసని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. మామూలుగా శనగపిండితో కారం పూస చేస్తే ఎంత క్రిస్పీగా ఉంటుందో అంతే క్రిస్పీగా అంతే టేస్టీగా పొటాటోతో కూడా కారం పూసని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను 3 బంగాళదుంపలు తీసుకున్నానండి. వీటిని బాయిల్ చేసుకొని తీసుకుంటున్నాను. ఈ బాయిల్ చేసుకున్న ఈ పొటాటోస్ని ఇలా పొట్టు తీసేసుకొని ఒక బౌల్లోకి ఇలా తురుముకొనైనా వేసుకోవచ్చు, లేకపోతే మీ దగ్గర ఉన్న స్మాషర్ ఉన్నా కూడా వాటితో అయినా స్మాష్ చేసుకోవచ్చు. కాకపోతే పొటాటో అనేది ఎక్కడే కానీ ఉంటలు లేకోకుండా ఉండాలి. ఇక్కడ నా దగ్గర స్మాషర్ లేదు కాబట్టి ఇక్కడ నేను తురుముకొని తీసుకుంటున్నాను. మీ దగ్గర స్మాషర్ ఉన్నా కూడా తీసుకోవచ్చు. ఇలా మనం పూర్తిగా ఇలా స్మాష్ చేసుకోవాలండి. మనం 3 ఉడికించుకున్న పొటాటోని ఇలా పూర్తిగా స్మాష్ చేసుకోవాలి. మరొకసారి ఎక్కడైనా ఉంటలు లేకోకుండా ఇలా స్మూత్గా అంతొక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఎక్కడే కానీ ఉంటలు లేకోకుండా ఉండాలి. ఇలా స్పూన్తో మరొకసారి అంత బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకు పేస్ట్ లాగా అయిపోవాలండి ఈ పొటాటో అనేది. ఇలా అంత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకుంటున్నాను. ఈ శనగపిండిని ఇలా డైరెక్ట్గా వేసుకోకుండా ఇలా జల్లించుకొని తీసుకుంటున్నాను. ఈ శనగపిండిలో కూడా ఎక్కడైనా ఉంటలు ఉంటాయి కదా, సో అందుకనేసి ఇలా జల్లించుకొని తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి వేస్తున్నానండి, అంటే రైస్ ఫ్లోర్. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇందులోకి చిటికెడంత పసుపు, ఇవన్నీ వేసుకొని అంతొకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ ఉప్పు, కారం, పసుపు వేసాం కదా, ఇవన్నీ వేసుకొని ఒకసారి స్పూన్తో అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కాంచిన ఆయిల్ వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ని బాగా హీట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆయిల్ వేసాక ఒకసారి స్పూన్తో అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఎందుకంటే ఆయిల్ అనేది ఎక్కువ వేడిగా ఉంటుంది కాబట్టి. ఆయిల్ వేసాక స్పూన్తో మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని చపాతి పిండిలా సాఫ్ట్గా తడుపుకోవాలండి. నేను రిమైనింగ్ 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకొని ఇలా సాఫ్ట్గా తడుపుకోవాలి. చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా సాఫ్ట్గా తడుపుకున్న తర్వాత ఇప్పుడు మనము కారం పూస ప్రిపేర్ చేసాం కదా, చెక్కిలాల పావు అంటారు వీటిని.
ఇలా ఇక్కడ నేను ఇలా చిన్న హోల్స్ అనేది తీసుకున్నానండి. మీ దగ్గర నా పెద్ద హోల్స్ ఉన్న వాటినైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చిన్న చిన్న హోల్స్ని తీసుకొని ఈ కారం పూసని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ పిండి అనేది అతుక్కోకుండా ఉండడానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని వేసుకొని ఇలా టైట్గా రోల్ చేసేసుకోవాలండి. ఇలా టైట్గా రోల్ చేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారం పూసని వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా మూవ్ చేస్తూ వేసుకోవాలండి. అంతా ఒకటేసారి వేస్తే మనకు ఉంటలు ఉంటలుగా ఉంటుంది. అలా కాకుండా ఇలా రౌండ్గా స్ప్రెడ్ చేస్తూ వేసుకోవాలి. వేసిన వెంటనే టర్న్ చేయకూడదండి. వేసాక ఇలా కొంచెం బబుల్స్ అనేది తగ్గుతాయి. అప్పుడు మనం వీటిని టర్న్ చేస్తూ కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా కొంచెం బబుల్స్ తగ్గాక మనం ఇంకొకసారి టర్న్ చేసేసుకుందాం. ఈ కారం పూసని ఇలా పొటాటోతోనే కాకోకుండా సేమియాతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. సేమియాతో కారం పూసని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది మన ఛానల్లో ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను. ఒకసారి కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. చూసారు కదండి, ఇలా ప్రిపేర్ చేసుకొని వీటిని అంతా ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇలానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారం పూసని మొత్తం ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని వేసుకోవాలి. అంతా ఒకటేసారి వేయకూడదండి, ఆయిల్కి సరిపడా వేసుకోవాలి. ఇలా కొంచెం బబుల్స్ తగ్గాక ఇలా టూ సైడ్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని అంతా ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇలానే అన్నీ ప్రిపేర్ చేసుకొని వీటిని అన్నీ ఒక ప్లేట్లో తీసుకున్నానండి. ఈ కారం పూసకి పెద్ద ఆయిల్ కూడా పీల్చుకోదండి. ఎంతో క్రిస్పీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా అప్పటికప్పుడు ఇలా స్నాక్స్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉంటుంది. తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని అంతా ఒక బౌల్లో వేసుకొని చూపిస్తున్నాను చూడండి. ఈ టిష్యూకి అసలు ఆయిల్ అనేది పీల్చుకోదు. చూసారు కదండి ఎంత క్రిస్పీగా వచ్చిందో మనకి కారం పూస అనేది. ఇందులో అసలు వాటర్ అనేది యూస్ చేయలేదండి. వాటర్ లేకోకుండా పొటాటోతో కారం పూసని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదండి. చూసారు కదండి, మనకు ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోలేదు. హెల్తీగా ఎంతో టేస్టీగా క్రిస్పీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ పొటాటోతో కారం పూసని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీసే కాకుండా మన ఛానల్లో మరికొన్ని డిఫరెంట్ స్నాక్స్ రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.